కార్తీక్ బయటకు వెళ్తుంటే దీప దారిలో ఆపివేసి, కార్తీక్ బాబు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఆఫీస్కి వెళ్ళొద్దు, మీరు వెళ్తే ఆ జ్యోత్స్న మిమ్మల్ని బతకనీయట్లేదు. ఎందుకంటే మీ చేత అడ్డమైన పనులన్నీ చేపించుకొని మిమ్మల్ని ఒక పనివాడిలాగా చూస్తుంది. అందుకే మీరు వెళ్ళొద్దు అక్కడికి అనని దీప చెప్తుంది. దాంతో కార్తీక్ బాబు, లేదు దీప, నేను మాట ఇచ్చాను, అగ్రిమెంట్ రాశాను, సంతకం చేశాను, నేను మాట నిలబెట్టుకోవాలి, నేను తప్పకుండా వెళ్ళాల్సిందే. నేను జ్యోత్స్న దగ్గరికి వెళ్ళకపోతే జ్యోత్స్న కాసేపటి తర్వాత వచ్చి ఇంకా బ్లాక్మెయిల్ చేస్తుంది, నేను వెళ్తాను దీప అనని. మాట మీరు ఎందుకు వినటం లేదు కార్తీక్ బాబు, మిమ్మల్ని వెళ్ళొద్దు అంటే మీరు ఎందుకు వెళ్తానని అలా నన్ను వేధిస్తున్నారు అనని దీప అడిగితే కార్తీక్ ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉంటారు. చెప్పండి కార్తీక్ బాబు, మీరు వెళ్ళటానికి ఏదో బలమైన కారణమే ఉంది, అది మీరు నాకు ఈరోజు చెప్పాల్సిందే అనని దీప ఎంతో బాధపడుతుంది. అప్పుడు కార్తీక్ దీపకి నిజమే చెప్పాలి అనని మనసులో అనుకొని, దీప నేను నీకు ఒక విషయం చెప్తాను అనని, నువ్వే ఈ ఇంటి వారసురాలు అని చెప్తాడు. ఏంటి, నేను ఆ ఇంటి వారసురాలనా? ఏం మాట్లాడుతున్నారు కార్తీక్ బాబు, నేను కుబేర్ కూతుర్ని అనని చెప్పగానే కార్తీక్, కాదు, నిన్ను మా అమ్మమ్మ పారిజాతం నిన్ను జ్యోత్స్నని మార్చేసింది హాస్పిటల్లో. ఎందుకంటే తన మనవరాలే శివనారాయణ వారసురాలుగా ఉండాలన్న ఒక స్వార్థంతో ఆ శివనారాయణ మీద పగతో నిన్ను అలా చేసింది. మా అమ్మమ్మ పారిజాతం నువ్వు పుట్టగానే నిన్ను జ్యోత్స్నని మార్చేసి నిన్ను చంపేయమని చెప్పింది. కానీ నిన్ను చంపేయకుండా తీసుకువెళ్ళి ఒక స్థలంలో వదిలేశారు. అప్పుడు మీ నాన్న కుబేరు నిన్ను చూసి నిన్ను తీసుకొని వెళ్ళాడు. ఇదంతా దూరంగా ఉన్న దాస్ మావయ్యకి తెలుసు. ఇదంతా చూస్తూనే ఉన్నాడు. కానీ ఏమీ చెప్పలేకపోయాడు. తల్లి మీద ప్రేమ, కూతురు వారసురాలు అవుతుందన్న ఒక స్వార్థంతో అప్పుడు చెప్పకుండా ఉన్నాడు. కానీ ఆ దేవుడు క్షమించకుండా తను వెంటాడుతూనే ఉన్నాడని ఒక భయంతో ఇప్పటికైనా పశ్చాత్తాపం పడదామని విషయం చెప్పాడు. కుబేర్ కూతురివి కాదని మీ మేనత్త అదే అనసూయ గారికి కూడా తెలుసు. కావాలంటే వెళ్ళి అడుగు. నీకు నా మీద నమ్మకం లేకపోతే ఆవిడని అడుగు, ఆవిడ చెప్తుంది, వెళ్ళి కనుక్కో అని చెప్తాడు.